Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి టైటిల్ చూసి తెలిసిపోయి ఉంటుంది కదా మీ అందరికీ. సో నా బర్త్డే రోజు ఎలా స్పెండ్ చేసామో మొత్తం అంతా కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేసాము. బర్త్డే రోజు త్వరగా లేచి రెడీ అయిపోయి అందరూ కలిపి ఇలా వైజాగ్ అయితే స్టార్ట్ అయ్యాము. సో ఆన్ the వేలో ఇలా సత్యం తల్లి టెంపుల్ దగ్గర కూడా ఆగి దర్శనం చేసుకుని మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఎప్పటి నుంచో సింహాచలం టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నామే కానీ వెళ్ళడానికి అయితే అవ్వట్లేదు. సో నా బర్త్డే సండే వచ్చింది. ఆ రోజు అయితే మా డాడీ ఉంటారు అండ్ అలానే మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉంటారు. సో అందుకని బర్త్డే రోజు మార్నింగ్ ఇలా సింహాచలం టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఆన్ the వేలో నేను కూడా కాసేపు డ్రైవింగ్ చేశాను. సో అప్పుడు మా హస్బెండ్ ఇలా చిన్నగా వీడియో క్లిప్ తీశారు. నేను డ్రైవ్ చేస్తే ఇంకా సింహాచలం వెళ్ళినట్టు ఈ రోజుకని చెప్పి మా హస్బెండ్ మళ్ళీ డ్రైవింగ్ తీసుకున్నారు. సో అప్పుడు మా పాప కూడా మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి మమ్మీ నాకు వీడియో తీయ అంటా కూర్చుంది. సో ఫోన్ అయితే పట్టుకుంది కానీ వీడియో తీస్తుందా లేదా అన్నట్టు డౌట్కి ఎలా చూస్తుందో చూడండి కాశీ. కార్లో మంచిగా సాంగ్స్ పెట్టుకుని మా లాంగ్ డ్రైవ్ని అయితే కంటిన్యూ చేసాము. పెళ్ళయ్యాక ఫస్ట్ టైం వైజాగ్ వెళ్ళడం నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నేను ఆ వైజాగ్ వెళ్ళి అరౌండ్ 9 ఇయర్స్ అయిపోయింది. మళ్ళీ 9 ఇయర్స్ తర్వాత వైజాగ్కి అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాను. అది కూడా మా హస్బెండ్తో.
వైజాగ్లో
పెద్దమ్మమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ రిలేటివ్స్ అయితే చాలామంది ఉన్నారు. ఎప్పటి నుంచో రమ్మని అంటున్నారు, కానీ నాకు వెళ్ళడానికి అసలు ఆ టైం కుదరలేదు. మా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ కూడా వైజాగ్లోనే ఉంటుంది. తను ఎన్నిసార్లు కాల్ చేసిందో, ఎప్పుడు కూడా వెళ్ళడానికి అయితే అవ్వలేదు. ఫైనల్గా ఇలా సింహాచలం వెళ్ళేసరికి మళ్ళీ అందరూ కాల్ చేశారు, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని. కానీ మేము ప్లాన్ చేసుకున్నది వన్ డేకే మార్నింగ్ సింహాచలం వెళ్ళి ఆఫ్టర్నూన్ కైలాసగిరి బీచ్ చూసి మళ్ళీ బ్యాక్ రిటర్న్ అయిపోదామని. సో మాకు టైం కుదరలేదు, ఎవరింటికి వెళ్ళలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం వైజాగ్ వెళ్ళినప్పుడు హ్యాపీగా ఒక 2-3 డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకుని అందరింటికి వెళ్ళి రావాలి. పాపం వాళ్ళు ఎప్పటి నుంచో రమ్మంటున్నారు, మాకే వెళ్ళడానికి అసలు టైం కుదరట్లేదు. అంత దూరం వెళ్ళి కూడా రాలేనందుకు చాలా ఫీల్ అయ్యారు. సో ఫైనల్గా అలా సింహాచలం అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ చూడండి ఘాట్ రోడ్ అయితే ఎక్కుతున్నాము. పైకి వెళ్తుంటే వర్షం పడుతుంది, చాలా చల్లగా అనిపించింది. అప్పుడు యాక్చువల్గా తుఫాన్ ఉంది. క్లైమేట్ కూడా చూడండి మొత్తం అంతా మేఘాలు మేఘాలతో ఉంది. చూసారా, సింహాచలం టెంపుల్కి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ అలా కార్ పార్క్ చేసి దర్శనం చేసుకొచ్చాము. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. ఫుడ్ కూడా అక్కడే చేస్తాము. చాలా మంచిగా అనిపించింది బర్త్డే రోజు ఇలా దర్శనం చేసుకోవడం. మొత్తానికి అలా దర్శనం చేసుకుని మళ్ళీ కొండ అయితే దిగేస్తున్నాము. ఆ రోజున్న క్లైమేట్కి కొండ అయితే మేఘాల్లో కప్పబడిపోయినట్టు అనిపించింది. మొత్తం అంతా కూడా మేఘాలతో నిండిపోయింది. సో మొత్తానికి అలా సింహాచలం దర్శనం కంప్లీట్ అయిపోయాక ఆఫ్టర్నూన్ ఇలా కైలాసగిరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి చూడండి బీచ్ వ్యూ ఎంత బాగుందంటే నిజంగా అక్కడే ఉండిపోవాలనిపించింది. చాలా టైం అక్కడే ఉన్నాను కూడా, చాలా బాగా అనిపించింది. అలా బీచ్ మొత్తం కనిపించేసరికి ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ అయ్యింది కదా, చాలా మిస్ అయ్యాను. మళ్ళీ వైజాగ్ ఎప్పుడు వెళ్తామా అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు. అలా బీచ్ వ్యూ ఎంజాయ్ చేశాక నెక్స్ట్ కైలాసగిరికి అయితే ఎంటర్ అయిపోయాము. 2010లో వెళ్ళాను కైలాసగిరికి, మళ్ళీ 2024లో అయితే వెళ్ళాను. ఆల్మోస్ట్ 14 ఇయర్స్ తర్వాత మళ్ళీ కైలాసగిరికి అయితే వెళ్ళాను. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాం కదా, సో చాలా మెమరీస్ ఉన్నాయి. అప్పుడు ఇక్కడ ఆడుకున్న ఇక్కడ ఆడుకున్న అన్ని పిక్చర్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా బాగా గుర్తున్నాయి అన్నమాట.
ఊగిపోతుంది అది.
మళ్ళీ అయిపోద్ది. నేనైతే ఆ శక్తిగా అందుకున్నాక ఊపుతాను.
కానీ ఇది అంత స్ట్రాంగ్ ఏం లేవు. ఇక చూడండి మా పాపను మా డాడీ ఉయ్యాల్లో కూర్చోబెట్టకుండా తను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఎలా ఊపిస్తున్నారో. ఆ ఉయ్యాలంతా స్ట్రాంగ్గా లేదు అండ్ అలానే బ్యాలెన్స్డ్గా కూడా ఏం లేదు. సో తను ఎక్కడ పడిపోద్దా అని ఇలా మా డాడీ ఎత్తుకుని ఉయ్యాలైతే ఊపిస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి మా డాడీ ఏమో పైనుంచి, మా హస్బెండ్ ఏమో కింద నుంచి పాపని జారుడు బల్ల అయితే ఎక్కించారు. కాశ్వి మంచిగా ఎంజాయ్ చేసింది. అన్నీ కూడా చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత యాక్టివ్గా తిరుగుద్దని. అన్నీ కూడా అది ఎక్కుతా ఇది ఎక్కుతా అని చాలా బాగా ఎంజాయ్ చేసింది. నెక్స్ట్
అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలా?
కాదు బుజ్జి, అటు నుంచి మళ్ళీ రివర్స్లో.
ఆహా, ఇటు నుంచి అటు పంపారు, మళ్ళీ అటు నుంచి ఇటు పంపుతున్నారే. సైకిల్ కూడా అంతేనేమో. కానీ అది చేయాలంటే కొంచెం ధైర్యం ఉండాలి.
కైలాసగిరిలో ఇలా జిప్ లైన్ కూడా ఉంది. అందరూ ఎంత బాగా ఎంత ధైర్యంగా వెళ్తున్నారో నాకైతే చూడడానికే చాలా భయం అనిపించింది. ఇక చూడండి అలా చూస్తుంటే ఒక అమ్మాయి సైక్లింగ్ చేస్తుంది. తను మధ్యలోకి వెళ్ళేసరికి సడన్గా స్టక్ అయిపోయింది. ఏమైంది ఏంటో తెలీదు. అప్పుడు ఇంకా ఇలాగ ఒక అతను వచ్చి తనని పుష్ చేస్తూ అలా ఫ్రంట్కి అయితే తీసుకువెళ్ళారు. నాకైతే ఆ అమ్మాయికి ఎలా అనిపించిందో తెలియదు కానీ నాకైతే చాలా టెన్షన్ అనిపించింది.
ఫైనల్గా బాగానే రీచ్ అయిందిలేండి. మళ్ళీ బ్యాక్ రివర్స్ కూడా బాగానే వచ్చేసింది. కైలాసగిరి వెళ్ళాక ఈ పార్వతీ పరమేశ్వరుల దగ్గర పిక్ తీసుకోవడం అయితే ఎవ్వరు మిస్ అవ్వరు. సో మేము కూడా పిక్స్ తీసుకుని మళ్ళీ కిందకి బీచ్కి అయితే రిటర్న్ అయిపోయాము. మా చిన్నప్పుడు ఆ స్టాట్యూ దగ్గర నా పిక్స్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా నెక్స్ట్ ఇంకేదైనా వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. నాకు అవి చాలా మెమరబుల్. నాకు వైజాగ్ అంటే చాలా ఇష్టము, ఎందుకో తెలియదు కానీ చాలా బాగా అనిపిస్తుంది. సో మళ్ళీ ఎన్ని ఇయర్స్కి వెళ్ళాను కదా, సో ఆ మెమరీస్ అన్నీ అలా రీకాల్ చేసుకుంటా ఉన్నాను. బాగా ఎంజాయ్ చేశాను. మా హస్బెండ్ చెప్తా ఉన్నాను, బుజ్జి అక్కడ మేము పిక్ తీసుకున్నాం, ఇక్కడ మేము పిక్ తీసుకున్నాం అంటే అలా అన్నీ చెప్తా ఉన్నాను. ఫైనల్గా చూడండి ఇలా బీచ్కి అయితే రీచ్ అయిపోయాం. మేము బీచ్కి వెళ్ళేసరికి రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. తుఫాన్ అని చెప్పాను కదా, మేము మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉన్నాం కానీ మేఘాలు ఉన్నాయి కానీ అంతగా వర్షం ఏం పడలేదు. కానీ బీచ్కి వెళ్ళేసరికి మాత్రం వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కాసేపు కొంచెం క్లైమేట్ సహకరించింది. అప్పుడు కొంచెం బీచ్లోకి దిగి మంచిగా ఫొటోస్ తీసుకుని మళ్ళీ బ్యాక్ రిటర్న్ అయితే అయిపోయాము. బీచ్ ఎక్కడైనా బీచ్ అనుకోవచ్చు కానీ కాకినాడ బీచ్కి మా హస్బెండ్ ఎన్నిసార్లు తీసుకెళ్ళారు, మా డాడీ కూడా చాలాసార్లు తీసుకెళ్ళారు. కానీ నాకు వైజాగ్ బీచ్ అంటేనే చాలా ఇష్టము. మేము బీచ్కి వెళ్ళేసరికి వర్షం వచ్చేసింది కదా, అంతగా ఎంజాయ్ చేయలేకపోయాము. ఫైనల్గా బీచ్లో అయితే కాసేపు దిగి మంచిగా ఫొటోస్ తీసుకుని కాసేపు అలా టైం స్పెండ్ చేసి మళ్ళీ బ్యాక్ రిటర్న్ అయిపోయాము. ఇక చూడండి మా హస్బెండ్ మా పాపని ఇలా బీచ్ బీచ్ అంటే కొంచెం ఇలా వాటర్ తక్కువగా వచ్చే ప్లేస్లోకి అయితే తీసుకువెళ్ళారు. తను వాటర్ చూస్తే ఇంకా ఆగదు, ఎదరికెళ్దాం ఎదరికెళ్దాం అంటూనే ఉంటుంది. నాకేమో చాలా భయం అనిపించింది, అంటే క్లైమేట్ కూడా అంత బాగాలేదు కదా. సో ఫైనల్గా మా పాపని ఇలా కాసేపు ఆడిపించారు. ఆ రోజున్న క్లైమేట్కి బీచ్ వ్యూ ఎంత బాగుందో నిజంగా చాలా బాగా అనిపించింది. వెళ్ళాలని లేకపోయినా సరే వెళ్ళాలి తప్పదు కదా. సో అందుకనే బీచ్కి బాయ్ చెప్పేసి మేమైతే కారు ఎక్కేసాము. మా పాప కోసం ఇలా స్నాక్స్ అయితే తీసుకున్నాము. ఇక చూడండి బీచ్ రోడ్లో సబ్మెరీన్ ఇవన్నీ కూడా చిన్నప్పుడే తిరిగేసాము. వెళ్ళి చాలా ఇయర్స్ అయినా కానీ నాకు చాలా బాగా గుర్తున్నాయి. ఈ లోపల ఎలా ఉంటుంది అలా ఉంటుందని మా హస్బెండ్కి చెప్తూనే ఉన్నాను. మా హస్బెండ్ అయితే వైజాగ్ రావడం ఇది సెకండ్ టైం అంట. ఫస్ట్ టైం ఏదో ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారంట. సో మళ్ళీ ఇదే వెళ్ళడం, తనైతే ఏమీ చూడలేదు. సో చూద్దాం అనుకున్నాం కానీ అంత టైం లేదు. నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ డే కూడా నా బర్త్డే సెలబ్రేషన్సే, అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ ఇయర్ నా బర్త్డే 2 డేస్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ నా బర్త్డే 2 డేస్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాను. కానీ ఈ ఇయర్ మటుకి రెండు పక్క పక్క రోజులు వచ్చాయి. నాకైతే చాలా బాగా అనిపించింది, డబల్ ధమాకాలాగా.
ఎవ్రీ ఇయర్.
నా బర్త్డే ఎందుకు 2 డేస్ సెలబ్రేట్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో అయితే చూసేయండి. అండ్ ఈరోజు తీసుకున్న పిక్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తాను. ఇప్పటికీ ఈ వీడియో చాలా లెంతీగా అయిపోయింది కదా. సో అలా మేము ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. అన్నవరం సత్యనారాయణ స్వామిని బయట నుంచే దర్శనం చేసుకున్నాము. Hope you guys like this video. Please do like, share and subscribe. Bye bye.